Amaravati వాసులకు, ఆంధ్రప్రదేశ్ వాసులకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. అమరావతిలో అన్నీ ఒకే చోట ఉండడం కూడా ఒక ల్యాండ్ మార్కుగా ప్లాన్ చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. ఇప్పుడు దాని విషయాలు పూర్తిగా మనం తెలుసుకుందాం. అమరావతిలోని 22,000 ఎకరాల విస్తీర్ణంలో 22 ఎకరాల విస్తీర్ణంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యాలయాలు, అన్ని శాఖలకు సంబంధించి ఆ కార్యాలయాల్లో ఉద్యోగాలు చేయబోయేటటువంటి 4,000 మందికి క్వార్టర్స్ ఒకే ప్రాంతంలో నిర్మించేందుకు ఒకే చాట నిర్మించేందుకు 2,700 కోట్ల రూపాయలు అయితే నిధులు ఇచ్చింది. అమరావతిలో ఏదైతే గవర్నమెంట్ కాంప్లెక్స్ అనేది ఒకటి వస్తా ఉందో దానికి అతి సమీపంలోనే 2018 సంవత్సరంలోనే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసంగానే 17 ఎకరాల భూమిని అయితే కేటాయించడం జరిగింది. దానికి అదనంగా ఇప్పుడు మరొక 6 ఎకరాలని జోడిస్తున్నారు. ఇదంతా ఒకే ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అన్ని కార్యాలయాలు మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో ఎలాగైతే కోటి అబిడ్స్ కు సంబంధించిన ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయ కాంప్లెక్స్ అయితే ఏదైతే ఉందో సేమ్ టు సేమ్ అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన శాఖలు, అన్ని కార్యాలయాలు ఒకే కాంప్లెక్స్ లో నిర్మించడంతో పాటుగా అందులో పనిచేసే ఉద్యోగులకు సమీపంలోనే కార్యాలయాలు, బ్యాక్ సైడ్ గా నివాసయోగ్యమైన క్వార్టర్స్ నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే అంగీకారం ఇచ్చింది. దానికోసంగా 3,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అనమాట ఇది. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన అయితే చేయబోతా ఉన్నారు. దీనికోసంగా కేంద్ర మంత్రి పెమ్మసాని ఢిల్లీలో పట్టణాభివృద్ధి శాఖ అధికారితో కలిసి ఈ విషయం అయితే చర్చించినప్పుడు వారు వెంటనే ఆమోదించడం జరిగింది. 2,700 కోట్లుగా పైన విడుదల చేయడం జరిగిందండి నిధులైతేను. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే ఆ కాంప్లెక్స్ అయితే శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఇక టెండర్స్ పిలవడమే ఆలస్యం, శంకుస్థాపన చేయడం ప్రారంభించడం అనేది కొద్ది రోజుల్లో రెడీ కాబోతా ఉంది. అమరావతి రాజధాని మీద మరొక బిగ్ అప్డేట్ వచ్చింది. ఒక పెద్ద ప్రాజెక్ట్ అయితే అమరావతికి రాబోతా ఉంది. దాని విషయం మనకు పూర్తి సమాచారం రాగానే మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.